పాత్రికేయులకు ఎలక్ట్రానిక్ మీడియా వారికి ముందుగా నా హృదయపూర్వక రెండు వేల ఇరవై సంవత్సరాల మూడవ సంవత్సరాల శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇవాళ ఆల్ ఇండియా క్రిస్టియన్ కౌన్సిల్ స్టేట్ సెక్రటరీగా మీ ముందు ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేయడం ముఖ్య ఉద్దేశం అనంతపురం జిల్లా కేంద్రంలో మైనార్టీల పక్షాన ఉంటున్నటువంటి ముతవల్లి షకిల్ షఫీ ఎవరైతే ఉంటున్నారో మరి వారిపై వస్తున్నటువంటి అవినీతి ఆరోపణలు పట్ల ప్రభుత్వము ప్రభుత్వ అధికారులు ప్రజాప్రతినిధులు ఏమాత్రం చర్యలు తీసుకోకపోగా నిమ్మకు నేరెత్తినట్టు వ్యవహరించడాన్ని ఖండిస్తూ మరి జిల్లా వ్యాప్తంగా ముస్లింలు తన మనోభావాన్ని దెబ్బతీసినటువంటి యొక్క ముతవల్లి షఫిల్ షకిల్ షఫీ యొక్క వ్యవహారం పైన మీరు ఎందుకు చర్వ చూడడం లేదు ఎందుకు మీరు చర్యలు తీసుకోవడం లేదు మరి మైనార్టీలందరూ ఒక తాటి మీద నిలబడి ఒక తాటి మీద వచ్చి మీరు చేస్తున్న షకీల్ షెఫీ చేస్తున్న అవినీతిని ఆరోపణలు చేస్తున్నటువంటి దృష్ట్యా అవినీతి ఎంత మాత్రం జరిగిందో అని చెప్పి తెలుసుకోకుండా నిమ్మకు నియంత్రణ చాలా బాధాకరమైన విషయం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా మరి షకిల్ షఫీ ఈ రోజు చేస్తున్నటువంటి షకిల్ షెఫ్ అయిన ఆరోపణలు ఈ రోజువి కాదు రెండు వేల మూడు జనవరి పదిన నేను ఎన్ఎస్యూ జిల్లా అధ్యక్షుడిగా ఉన్నప్పుడు అప్పటి ముతవల్లి ప్రస్తుత ముతవల్లి వాళ్ళ నాన్న షకీల్ షఫీ ఎవరైతే షఫీ ఉల్లా గారు ఎవరైతే ఉన్నారో మరి ఆయన చేసినటువంటి అవినీతి అక్రమాలు అన్యాయాలకి అరాచకాలకి ఖండిస్తూ ఆ రోజు రిలే నిరాహార దీక్ష అయితేనేమి ధర్నాలు అయితేనేమి రాష్ట్ర రోకలు అయితేనేమి తరగతుల బహిష్ణ కార్యక్రమాలు అయితేనేమి ఇవన్నీ ఆయన ఎన్నో ఆందోళన కార్యక్రమం చెప్పడం చెప్పడం జరిగింది అందుకు ఉదాహరణ ఈ యొక్క పేపర్ స్టేట్మెంట్సే మరి రెండు వేల మూడు జనవరి పదిన జరిగినటువంటి ఆందోళనలు ఈ రోజుకి జనవరి ఇరవై నాలుగు ఎనిమిది ఆ నాలుగో తేదీ కూడా అందం కాలేదు అంటే ప్రభుత్వ అధికారులు ప్రజాప్రతినిధులు ముఖ్యమంత్రులు దీనికి సంబంధించినటువంటి మత మైనార్టీ సంబంధించినటువంటి యొక్క మంత్రివర్యులు ఏం చేస్తున్నారు అని చెప్పి సందర్భంగా ప్రశ్నిస్తుంటున్నా మరి అవినీతికి అన్యాయాలకి అక్రమాలకి అరాశకాలకి పాల్పడుతున్నా మృతవల్ స్థానంలో దింపకపోగా ఆయన మీద చర్యలు తీసుకుపోగా మరి స్పీ సైతం పోలీస్ డిపార్ట్మెంట్ పనిచేసిన మైనార్టీకి సంబంధించినటువంటి కొంత పెద్దలు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి ఖండించి దాని గురించి తెలియజేసినప్పటికీ ఈ రోజుకి మీరు చర్యలు తీసుకోలేదు అంటే దీనిపై అనుమానం వ్యక్తపరచాల్సి వస్తుంది దీంట్లో అంతరం ఏమిటని చెప్పి మేము ప్రశ్నిస్తుంటున్నాం కాబట్టి తక్షణమే సంబంధించిన మంత్రి వారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మరి ఎక్కడ అవినీతి జరిగినా అన్యాయం జరిగినా గత వైకాపా ప్రభుత్వంలో నోరు పెట్టి ఇమ్మీడియట్గా మాట్లాడే వాళ్ళు ఈరోజు ఎందుకు నోరు మెదవడం లేదు నోరు విప్పడం లేదు అని చెప్పి సందర్భంగా ప్రశ్నిస్తుంటున్నాం మరి ప్రభుత్వంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక రకము ప్రభుత్వంలో వచ్చినాక ఒక రకంగా వ్యవహరించడం సబబు కాదు ప్రభుత్వాలు ఉన్నారు ప్రభుత్వం లేకపోయినా ప్రజా సమస్యల పరిష్కార పరిష్కారమే ధ్యేయంగా ప్రజా సంక్షేమమే ధ్యేయంగా భావించి పనిచేసే అధికారులు ప్రజాప్రతినిధులే ఉండాలి తప్ప ఉండాలి కానీ వారికి ఈ మెంటాలిటీ ఉండాలి కానీ ప్రభుత్వంలో లేనప్పుడు ప్రజల ముందుకు వచ్చి మైనార్టీల దగ్గర పోయి మసీదులను సందర్శించి మైనార్టీలు మన బాధలు సాధక బాధలు తెలుసుకొని మా ప్రభుత్వం వస్తే మీకు న్యాయం చేస్తాం మీ అవి కట్టిస్తాం మేము కట్టిస్తామని చెప్పి ప్రజలు పరిపూరిన ఈ తెలుగుదేశం ప్రభుత్వ అధికారులు నాయకులు మరి ఈరోజు ఏమైనా మరి నెల నుంచి జరుగుతోంది ఈ యొక్క ఉద్యమం మరి ముతవల్లి యొక్క అవినీతి పైన మరి ప్రభుత్వం లేకపోతే ఆయన ఇంట్లో ఉంటారు ప్రభుత్వం వస్తే మరి పార్టీలకు వస్తారు మరి పార్టీలకు వచ్చి ముతవల్లి బాధ్యతలు చేపడతారు మరి ఇదేనా మీరు ఇస్తున్నారు మైనార్టీకి ఇస్తున్నటువంటి పెద్దపీట గౌరవము మరి మైనార్లు చేరుతున్న అన్యాయాన్ని అవి ప్రవా దీన్ని అవమానాన్ని తక్షణమే ఛేదించాల్సిన అవసరము ఈ ప్రభుత్వాలకు ప్రజాప్రతినిధులకు ప్రభుత్వ అధికారులకు ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా మైనార్టీలు చేసినటువంటి ముస్లిం మైనార్లు చేసినటువంటి ధర్నాలు ఏదైతే ఉందో ఈ అవినీతిపై పోరాటం ఏదైతే ఉందో ఉద్యమాలు ఏదైతే చేస్తున్నారో వారి మద్దతు మద్దతుగా ఈ రోజు ఆల్ ఇండియా క్రిస్టియన్ కౌన్సిల్ తరపున నేను మీ ముందుకు ఉంటున్నాను వారికి సంపూర్ణ సహాయ సహకారం అందించడానికి ఈ మైనార్లకి ఈ ముస్లిం మైనార్టికి అవకాశం కల్పించడానికి ఉద్యమాల్లో పాల్గొనడానికి ఈ ముతవలిని తక్షణమే గద్దె దింపయేంత వరకు ఈ చర్యలు తీసుకునేంత వరకు ముతవల్ని షకీల్ షఫిని తక్షణం అరెస్ట్ చేసి ఆయన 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 తండ్రి చేసినటువంటి యొక్క అరాచకాలు అక్రమాలు అవినీతి ఏదైతే ఉన్నాయో రెండు వేల మూడు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అవన్నీ వెనుక తీసి తక్షణమే ముస్లిం మైనార్టీకి న్యాయం చేకూర్చాలని ముతవల్లి ఎన్నిక ఎన్నికలు జరిపించి సరి సమగ్ర విచారణ జరిపించి ఎన్నికలు జరిపించి ఎన్నికల ద్వారా ముతవల్ని నియమించాల్సిన అవసరం ఎంతేనా అని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని